విశాఖ స్టీల్ ప్లాంట్ లో జూనియర్ ట్రైనర్లకు యాజమాన్యం మరోసారి మోసం చేస్తోందని ఐఎన్టీయూసీ అధ్యక్షులు గంధం వెంకట్రావు పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో గుర్తింపు యూనియన్ జూనియర్ ట్రైనర్లకి రెగ్యులర్ చేస్తామని ఓట్లు వేయించుకుని ఇప్పుడు మోసం చేయడం సరైన అంశం కాదన్నారు. పాత పద్ధతిలోనే రెగ్యులర్ చేయాలని ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తోందని అధ్యక్షులు గంధం వెంకట్రావు పేర్కొన్నారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో జూనియర్ ట్రైనీస్కి గతంలో సంవత్సరం ట్రైనింగ్ ఉండేది. దాన్ని ఫ్రంట్ టైంలో 2 సంవత్సరాలు ట్రైనింగ్ చేశారు. దాన్ని చాలా కాలం నుంచి ఐఎన్టీయూసీ ట్రైనింగ్ పీరియడ్ తగ్గించాలని చెప్పి చాలా కాలంగా ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తూ ఉంది. కానీ కొత్తగా ఈ రోజు యాజమాన్యం ఎవరైతే 2 సంవత్సరాలు ట్రైనింగ్ చేశారో వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అని చెప్పి కొత్తగా ఈ మధ్య యాజమాన్యంతో మరి గుర్తింపు నేను 2019లో ఒక ఎంఓయూ చేసుకున్నారు. ఆ ఎంఓయూ ప్రకారంగా ఉన్నటువంటి రూల్ పొజిషన్ కూడా మారుస్తూ మరి 2 సంవత్సరాలు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి స్క్రీనింగ్ టెస్ట్ అని చెప్పి కొత్తగా ఒక ఇంటర్నల్ మెమో కూడా అన్ని డిపార్ట్మెంట్లు హెచ్ఓడి కూడా పంపించడం జరిగింది. రేపు నవంబర్ 25వ తారీఖు తర్వాత వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుంటారు. సుమారు 540 మంది మిత్రులు ఉన్నారు. వాళ్ళకి ఎన్నికల సందర్భంలో వాళ్ళకి లేనిపోని అబద్ధాలు చెప్పి వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేసుకొని వాళ్ళ తాలూకా ఓటింగ్ తీసుకొని మేము అధికారంలోకి వస్తే మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి స్క్రీనింగ్ టెస్టులు లేకుండా మిమ్మల్ని అందరూ కూడా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పినటువంటి గుర్తింపు మరోసారి మోసం కోసం ఇవాళ తెరదించిందని చెప్పాలి. వాస్తవాలను ఎప్పుడు కూడా ఐఎన్టీయూసీ ఆహ్వానిస్తుంది. మీరు ఏదైతే యాజమాన్యం దగ్గర మాట్లాడారో, మీరు ఏదైతే చేయగలరో అది వాస్తవాలు కార్మిక వర్గాన్ని చెప్తే ఖచ్చితంగా ఐఎన్టీయూసీ ఆహ్వానిస్తుంది. మీరు నిజంగా స్క్రీనింగ్ టెస్ట్ కానీ తీసేసామని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఏదైతే యాజమాన్యం చేసినటువంటి ఎంఓయూలో చేసినటువంటి ఏదైతే ఉందో, ఏదైతే రూల్లో హెచ్ఆర్ పాలసీలో ఏదైతే రూల్ మార్చారో అది మార్చుంటే ఖచ్చితంగా ఐఎన్టీయూసీ ఆహ్వానించేది. కానీ ఇలాంటి అబద్ధాలు చెప్పి వాళ్ళు ఇంకా మోసం చేయాలని చేయడం అనేది ఐఎన్టీయూసీ పూర్తిగా ఆక్షేపిస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఎందుకంటే మొన్న మీరు యాజమాన్యంతో జరిగిన చర్చల్లో మళ్ళా దీన్ని బోర్డుకి నివేదించి బోర్డులో అనుమతి తీసుకున్న తర్వాత ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఏదైతే ఉందో, స్క్రీనింగ్ టెస్ట్ అనే దాంట్లో ఏదైతే 2 సంవత్సరాలు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత రాతపూర్వకంగా టెస్ట్ పెట్టి 50 మార్కులకి, ఓరల్కి 50 మార్కులకి అనే సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టాన్ని మారుస్తామని చెప్పి మీరు యాజమాన్యం హామీ ఇచ్చిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ మీరు ఏ రకమైన హామీ కూడా ఇవాళ మీరు ఏదైతే హామీ ఇచ్చామని చెప్తున్నారో ఆ హామీ రాతపూర్వకంగా ఏమైనా ఉందా, లేదా ఏదైతే పర్సనల్ పాలసీలో మార్చినటువంటి రూల్ మార్చారా, లేదు ఏదైతే ఇంటర్నల్ మెమో పంపించారో ఆల్ హెచ్ఓడిస్కి దాన్ని ఏమైనా రద్దు చేశారా, ఎటువంటిది లేకుండా కేవలం ఓరల్గా డైరెక్టర్ పర్సనల్ గారు బోర్డులో పెట్టి మళ్ళా నిర్ణయం తీసుకుంటారని చెప్పి తీసుకుంటున్నారని చెప్పి దాన్ని ఏదో అయిపోయింది అన్నట్టుగా మీరు కార్మిక వర్గాన్ని మళ్ళీ ఉన్నటువంటి ట్రైనీస్ను మోసగించడం అనేది ఐఎన్టీయూసీ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తుంది. ఇది తప్పుడు పద్ధతి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన ఆఫీసుల చుట్టూ మన నాయకత్వాన్ని నమ్మి ఎవరైతే జూనియర్ ట్రైనీస్ ఎంతో నమ్మకంతో మన దగ్గరకు వస్తున్నారో వాళ్ళు మరోసారి మోసం చేయడం అనేది అది మంచి పద్ధతి కాదని చెప్పి ఐఎన్టీయూసీ మరి సీటు గుర్తింపు సంఘానికి మేము హెచ్చరించడం జరుగుతుంది. మేము డిమాండ్ చేస్తుంది ఒకటే, ఏదైతే గతంలో పాత పద్ధతి ఉందో జూనియర్ ట్రైనీస్కి ఏదైతే పాత పద్ధతి ఉందో పాత పద్ధతిలో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
పాత పద్ధతిలోనే రెగ్యులరైజ్ చేయాలి. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత కేవలం, ఎందుకంటే వాళ్ళ ట్రైనింగ్ అని పేరుతో కేవలం ట్రైనింగ్ సెంటర్లో 2 నెలలు మాత్రమే ఉంచుతున్నారు. ఆ తర్వాత వాళ్ళని క్రిటికల్ ఏరియాలో, క్రిటికల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళ చేత క్రేన్స్ ఆపరేట్ చేపిస్తున్నారు, వాళ్ళ చేత పుషర్ కార్స్ ఆపరేట్ చేపిస్తున్నారు. అనేక కీలకమైనటువంటి విభాగాల్లో వాళ్ళ చేత పని చేపించుకుంటూ, షిఫ్టుల్లో కూడా పనిచేస్తూ, బ్రిగేడ్ ద్వారా పనిచేసుకుంటూ వాళ్ళు రాత్రి మగలు పనిచేసినటువంటి వ్యక్తులకి ఈవేళ వాళ్ళకు ఒక ఆందోళన కలిగించే విధంగా ఇవాళ యాజమాన్యం మీరు కుమ్మక్కయ్యి దాన్ని స్క్రీనింగ్ టెస్ట్ రూపంలో తీసుకురావడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది మీరు రేపు ఏదో బోర్డులో నివేదిస్తామని చెప్తున్నారు. డైరెక్టర్ పర్సనల్ గారు చెప్పినవి కూడా చాలా విషయాల్లో ఎప్పుడు కూడా జరగలేదు. ఇది కూడా జరుగుతుందని నమ్మకం అయితే ఐఎన్టీయూసీగా మాకు లేదు. ఖచ్చితంగా మేము చెప్తుంది ఏంటంటే పాత పద్ధతిలోనే ఎటువంటి టెస్ట్ లేకుండా, మళ్ళీ ఏదో స్క్రీనింగ్ టెస్ట్ అంటే రిటన్ టెస్ట్ లేదు కానీ వాళ్ళు డైరీతో రాయాలా, ఆ డైరీలో చూసి దాన్ని బట్టి మార్కులు వేస్తాం అని ఏదో కొత్త కొత్త పద్ధతులు కూడా ఆలోచిస్తున్నట్టుగా యాజమాన్యంలో మాకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అలాంటి ఆలోచనలు కానీ చేస్తే మాత్రం ఐఎన్టీయూసీ చూస్తూ ఊరుకోదు. ఎట్టి పరిస్థితిలో ఏదైతే గతంలో ఏదైతే పద్ధతి ఉందో ఆ పద్ధతిలోనే జరగాలని చెప్పేసి కూడా ఐఎన్టీయూసీ కోరుకుంటుంది. లేదు నిజంగా మీరు గుర్తింపు నేను యాజమాన్యంతో మాట్లాడి ఎటువంటి స్క్రీనింగ్ టెస్ట్ లేకుండా బేషరతుగా ట్రైనింగ్ కంప్లీట్ అయిన వెంటనే వాళ్ళని మేము పర్మనెంట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఐఎన్టీయూసీ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. వాస్తవాలు కూడా మీరు కార్మిక వర్గానికి చెప్పాలని చెప్పి కూడా ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తుంది.